Amazing!
ఇంకా దాన్ని కొంచెం
దేవో సాయి నుంచి లేకపోతే తీసేస్తాడు దేవో.
అందరికీ నమస్కారం. ఈరోజు జాయ్ అలుకాస్ మనందరికీ తెలిసిందే, చాలా ప్రాచుర్యమైనటువంటి జ్యువెలరీ షాపు. ఒక చోటే కాదు, రాజమండ్రి ఒక చోటే కాదు, దేశం అంతటా కూడా విస్తరించింది. అటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి జ్యువెలరీ షాప్స్ ఏదో మనం లాభార్జన కోసమే, ఈ వ్యాపారం కోసమే అని కాకుండా పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా వాళ్ళు ఈరోజు మన గాంధీ పార్క్ దానవాయిపేటకి వచ్చి మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని, అలాగే కొంతమందికి మొక్కల్ని అందించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే మన కోసం మనం తినటం అనేది ఓకే, అలాగే ఆ తర్వాత మన పక్కన ఉన్నటువంటి కుటుంబాల్లో ఏదైనా కనుక లేకపోతే వాళ్ళకి కొంచెం మన వాళ్ళ అవసరాలు తీర్చడం అనేది ఒక ధర్మం. ఆ తర్వాత మనం మన గ్రామం, ఆ తర్వాత మన జిల్లా, ఆ తర్వాత మన రాష్ట్రం, ఆ తర్వాత మన దేశం, అలాగా మనం ప్రపంచంలో ఎక్కడైనా ఏదైనా అవసరం ఉంటే ఆ అవసరాలను తీర్చేటువంటి దిశగా కూడా మనిషి పుట్టుకు పుట్టాం కాబట్టి దాన్ని కూడా సార్థకత చేసుకోవాలి. అందులో భాగంగానే ఈరోజు కార్పొరేట్ సంస్థలు అయితేనేమి, కార్పొరేట్ ఇటువంటి ఒక వ్యాపార సంస్థలు అయితేనేమి, వాళ్ళు సామాజిక బాధ్యతను కూడా గుర్తెరిగి ఇటువంటి మొక్కలు నాటేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు చూస్తున్నాం, ఇప్పుడు ఆరు గంటలు అయింది, కానీ ఇంకా ఎండ తగ్గలేదు, మన లోపలంతా ఉక్కపోతుంది. దీని అంతటికీ కారణం ఒక యాభై ఏళ్ల క్రితం ఉండేటువంటి పర్యావరణం లేదా అప్పటి పరిస్థితులు చూస్తే చాలా భిన్నంగా ఉన్నాయి. అంటే మనం తట్టుకోలేనంతగా ఈరోజు ఎండ వేడిమి లేదా పర్యావరణ పరిస్థితులు అవి ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే మనం ఉన్న మొక్కల్ని పెంచడం వదిలేసి ఉన్న మొక్కల్ని తుంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అది కాదు కావాల్సింది. ఎప్పుడు కూడా మనిషి మనుగడకి మనకి ప్రాణవాయువు ఎలాగైతే మనకి కావాలో అలాగే మొక్కల్ని కూడా పెంచడం ద్వారా అవి మనకి ఉపయోగాలను అందిస్తున్నాయే తప్ప ఏ రోజు నష్టాన్ని చేకూర్చట్లే. అవి ఎన్నో ఉపయోగాలని మనిషికి అందిస్తున్నా సరే చివరికి వాటిని నాశనం చేసేటువంటి విషయంలోనే మనం ఆలోచిస్తున్నాం. అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఈ రోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా మన జాయ్ అలుకాస్ స్టాఫ్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా చాలా ఆనందించదగ్గ విషయంగా చెబుతూ, సో నేను వాళ్ళకి కస్టమర్ని అఫ్కోర్స్, అలా కాకుండా నేను పార్క్లో వాకింగ్ చేస్తూ ఉంటాను. ఈ రోజు యాదృచ్ఛికంగా ఇక్కడికి రావడం జరిగింది. సరే, వచ్చిన వెంటనే వాళ్ళందరూ కూడా తెలిసిన వాళ్ళు కాబట్టి ఒక రెండు విషయాలు చెబుదాము, ఇది కూడా పది మందికి బయటికి వెళ్తుంది కదా, సో అదే ఉద్దేశంతో నేను చేయడం జరిగింది. నా పేరు Noozilla Suribabu. Thank you.
Nine
Sai Sai.
అన్న.